Hi, hello, good morning and welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ I hope మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. And welcome back to today's video. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేశాను. అండ్ ఇక్కడ మార్నింగ్ రెడీ అయ్యి బిజీ బిజీగా సదిరేస్తున్నాను కదా. సో మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదులేండి, అరౌండ్ లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైం అనమాట. అండ్ ఇక్కడైతే నేను మా డాడీ కలిపి ప్యాక్ చేస్తున్నాము. ఎక్కడికి అంటే ద్వారకా తిరుమల వెళ్తున్నాము. డాడీకి హెల్త్ బాగాలేనప్పుడు మమ్మీ మొక్కుకున్నారనమాట. సో దాని గురించి వ్లాగ్లో మాట్లాడతా. సో ఆ రోజు సండే, సో అందరం కలిసి ద్వారకా తిరుమల వెళ్దామని ప్యాక్ చేసుకుంటున్నాం. లంచ్ ప్రిపరేషన్స్ అన్నీ చేసేసాం, ఆన్ the వేలో తిందామని. అండ్ పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు చాలానే <laughs> ప్లాన్ చేసుకోవాలి. ఫుడ్ అంతా నేను ఆల్రెడీ మార్నింగ్ పనులన్నీ చేసుకుంటూ కుకింగ్ చేసేసి కుక్ చేసిందంతా ప్యాక్ చేశాను. డాడీకి ఒక కర్రీ, మాకు అలా సపరేట్గా చేయాలి కదా. అండ్ పిల్లలతో వెళ్తున్నాను కాబట్టి ఆబ్వియస్లీ ఫ్రూట్స్, తర్వాత వాళ్ళు కొంచెం నట్స్, వాటర్, ఇంకా స్నాక్స్ ఇవన్నీ ప్యాక్ చేసుకున్నాను. అండ్ మేమైతే అందరం రెడీ అయిపోయాం. మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి, ఫుల్ బిజీ బిజీగా బయటికి వెళ్తున్నామంటే అన్నీ చూసుకోవాలి కాబట్టి పిల్లలకి టిఫిన్ పెట్టుకొని, ఇంట్లో పనులు చేసుకొని, వాళ్ళకి స్నానాలు చేయించి, వంటలు వండి అంతా అయ్యేటప్పటికి ఇంక నేనేం షూట్ చేయలేదు. అండ్ ఇక్కడ ఇద్దరికి సేమ్ అటైర్స్ వేసాను నేను. ఇవి యాక్చువల్గా దక్ష అటైర్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ అనమాట. నేను ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేస్తాను చూడండి. వాళ్ళ పేజ్లో రాఖీ రక్షాబంధన్కి అప్పుడు ఇండియాలో ఉన్నాం కదా, దానికోసమని డిజైన్ చేయించాను. బట్ అనుకోకుండా ఆ రోజు ఇద్దరు టుగెదర్ లేరు, అందుకనే ఇంకా అప్పుడు వేయలేదనమాట. బట్ చాలా చాలా క్యూట్ ఉన్నాయి. నేను చెప్పిన మోడల్ ఎగ్జాక్ట్గా కుట్టి పంపించారు సేమ్ ఫ్యాబ్రిక్లో. అండ్ ఇంక ఫాస్ట్గా కిందకు వచ్చేసి ఇంకా అన్నీ ప్యా సర్దేసుకున్నాం అనమాట. మమ్మీ ఒకళ్ళు కొంచెం హెయిర్ మొక్కిస్తా అని అనుకున్నారు, ఇంకా అందుకని మమ్మీ నార్మల్గా శారీ కట్టేసుకుని వచ్చేసారు. మళ్ళీ అక్కడ అంతా స్నానం చేసి అన్నీ చేయాలి కదా అని. అండ్ అషి కూడా, అషి డ్రెస్ అయితే నాకు చాలా బాగా అనిపించింది, చాలా చాలా క్యూట్గా ఉంది. అండ్ నేను వచ్చేసి శారీ వేసుకున్నాను. ఇది ముందు రోజే నాకు డిస్పాచ్ అయిందనమాట శారీ. మౌనికాస్ క్లోసెట్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నా. అసలు ఈ శారీస్ ఇప్పుడు సూపర్ ట్రెండింగ్ ఉన్నాయి. తన పేజ్లో పిచ్చి పిచ్చి కలెక్షన్ ఉంది ఇలాంటివి, చాలా తక్కువ ప్రైస్. అండ్ ఎంత బాగుందంటే శారీ, నాకు ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయో అసలు, చాలా చాలా బాగుంది. అండ్ వీడియోలో కన్నా చాలా బ్రైట్ కలర్ అనమాట. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో రీల్ షేర్ చేశాను, దానికి మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్తో పేర్ చేశా. నా ఫేస్ చాలా డల్గా ఉంది. అండ్ ఇక్కడ మేము ఎక్కడికి ఊరు ప్రయాణాలు చేసినా, ఎక్కడికి అన్నా మంచి శుభకార్యానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఆ శివయ్యని దండం పెట్టుకుని వెళ్తాం. మా ఇంటికి దగ్గరే అనమాట, ఆన్ the వేలోనే.
వెళ్ళి ఆగి దండం పెట్టుకొని అంతా మంచిగా జరగాలి అని దండం పెట్టుకొని స్టార్ట్ అవుతాం అనమాట. సో ఇక్కడ డాడీ మేము బయట నుంచి పెట్టేసుకున్నాం నార్మల్గా. ఇంకా డాడీ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చారు. అండ్ ఇక్కడ పిల్లలు స్టార్ట్ చేశారనమాట. డాడీ <laughs> బనానా తీసుకొస్తే అవి తింటున్నారు. అండ్ పిల్లలతో ట్రిప్స్ అంత ఈజీ ఏం కాదండి. బట్ నేను ఇండియా వచ్చే ముందు కొన్ని మ్యాండేటరీగా వెళ్ళాలి అని అనుకుంటా. అండ్ తిరుపతి కూడా నేను ఎప్పటి నుంచో వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇంకా మమ్మీ చెప్పారు డాడీకి బాగాలేనప్పుడు మొక్కుకున్నా అని, ఇంకా అందుకని నేను వచ్చాక వెళ్దాంలే అన్నట్టు ఇంకా ఫైనలీ ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాం. నాకు temples అంటే చాలా ఇష్టం అనమాట. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా మమ్మీ వాళ్ళు temples కి చాలా తిప్పేవాళ్ళు. మాకు వెకేషన్ అంటే ఓన్లీ టెంపుల్సే. మేము చాలా temples, మహానంది ఇలా ఇలా చాలా చాలా temples అన్నీ తిరిగేసాము మా చిన్నప్పుడే. సో అలా నాకు అలవాటు అయిపోయింది అనమాట. ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. అందుకే ఎప్పుడు ప్లాన్ చేసుకుంటే ఇండియా వచ్చి ఆ temples కి ఎక్కడికైనా వెళ్ళకపోతే అదొక బ్యాగేజ్లా ఉండిపోతుంది అనమాట నాకు వెళ్ళలేదని. అండ్ ఇక్కడ అషి చూడండి మంచిగా ఎంజాయ్ చేస్తుంది, విండో దగ్గర కూర్చొని అన్నీ చూస్తూ కాసేపు బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా తర్వాత నిద్రపోయింది అనమాట. ఇంకప్పుడు దక్షిత్ ఫ్రంట్కి వచ్చాడు. అలా మా ప్రయాణం సాగుతుంది. మధ్యలో నాకు రేగిపళ్ళు కనిపించాయి అనమాట. అండ్ ఎంతమంది ట్రావెల్లో ఎప్పుడు తిన్నంత గడ్డి తింటూ ఉంటారు. నేను జంక్ బేసిక్గా ఇంట్లో ఉంటే ఉన్నవి కూడా తినను, ఏదో ఒక పనిలో ఇన్వాల్వ్ అయిపోతా. బట్ బయటికి ట్రావెల్ చేసినప్పుడు చాలా తినాలనిపిస్తుంది నాకు. కుదిరినంత వరకు తింటాను. అంటే ఎక్కడైనా ఆగి కనిపించినవి కొనుక్కోవాలనిపిస్తుంది అనమాట. సో అలా రేగిపళ్ళు కొనుక్కొని అవి తింటూ ఇంకా ఆల్మోస్ట్ తిరుపతి దగ్గరలో ఉన్నప్పుడు ఇంకా అప్పటికి టైం చాలా అయిపోయింది. డాడీకి కూడా లేట్ అయిపోతుంది, పిల్లలకి లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా ఆగి తింటున్నాం అనమాట. ఒక దగ్గర చెరువు ఉంటే అక్కడ షెడ్లా ఉంటే కొంచెం బాగుంది కదా అని ఆగాము. అండ్ బయటకి నాకు బేసిక్గా పిల్లలతో ఇంట్లో ఉంటే ఎంత మేనేజ్ చేస్తాను కానీ బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళకి ఫుడ్ ఫీడ్ చేయాలంటే నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఎస్పెషల్లీ నాకు జర్మనీలో ఆ ఫుడ్లో ఏమంటారు ఫీడింగ్ చైర్లో కూర్చోబెట్టి ఒక ప్లేస్లో కూర్చోబెట్టి తినిపించడం ఒకలా ఉంటుంది. ఇండియాలో ఇంట్లో అటు ఇటు తిప్పుతూ అన్నీ చేస్తూ తినిపించాలంటే ఒక ఎత్తు. అండ్ ఇలా బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఎంటర్టైన్ చేయలేక వాళ్ళు అటు ఇటు పరిగెడుతుంటే వాళ్ళని పట్టుకొని వాళ్ళు తినలేక అసలు మామూలుగా ఉండదు. చాలా టైం పట్టింది. అజీ అయితే అసలు తినలేదనమాట. ఎంత ట్రై చేశానో. దక్షిత్కి కూడా అది చెప్పి ఇది చెప్పి అక్కడ చెరువు ఉంటే చూపించి చాలా కష్టపడి తిన్నాక క్యాండీ ఇస్తా అని చెప్పి అది చెప్పి ఇది చెప్పి ఫైనల్లీ కష్టపడి ఒక నాలుగు ముద్దలు పెట్టాను. నేను పిల్లలతో బేసిక్గా బయటికి ట్రావెల్ అంటే అందుకే భయపడతాను. మెయిన్ వాళ్ళ ఫుడ్, మిగిలినవన్నీ బాగానే ఉంటాయి. అఫ్కోర్స్ జంక్ లాంటివి ఏదో ఒకటి కొంచెం హెల్తీగా తింటారు, బట్ ఫుడ్ రైస్ అయితే తినరు కదా. అండ్ ఇక్కడ మా డాడీ ఏదో అటు చేసి ఇటు చేసి పెరుగు బూ అషి ఏం తిన్నా తినకపోయినా పెరుగన్నం అంటే కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తుంది నార్మల్ రైస్ కన్నా. సో మా డాడీ ఏదో కథల స్టోరీలు చెప్పి <laughs> అక్కడ పెరుగన్నం తినిపిస్తున్నారనమాట. అండ్ ఇక్కడ దక్షిత్ని చెరువు దగ్గర అటు ఇటు తిప్పి ఇంకా అలా అలా చేసి ఫైనల్లీ ఫుడ్ అయితే తిన్నాము. బట్ ఆ రోజు ఎందుకో చాలా ఎండగా ఉంది, చాలా అంటే చాలా నాకు ఫుల్ హెడేక్ వచ్చేసింది అనమాట తినే గ్యాప్లోనే. అండ్ ఇక్కడ రోడ్ సైడ్ కదా ఫుల్ ఆడుతున్నారు. అండ్ వీళ్ళిద్దరు అటేసి చాలా క్యూట్గా అనిపించాయి, నాకైతే చాలా బాగా అనిపించింది.
గోవింద ఆచి వెళ్తున్నామా? ఫస్ట్ నుంచి పాడు,
గోవింద గోవింద హరి గోవింద
చెప్పు, నోట్లోంచి తీసి.
గోకుల నందన
గోవింద గోవింద హరి గోవింద గోపాల గోవింద
ఉమ్, ఉమ్, ఉమ్,
శ్రీనివాస
గోవింద వెంకటేశ గోవింద భక్త గోవింద
ఉమ్. ముందు చెప్పు. ప్రియ గోవింద.
గోవింద హరి గోవింద గోపాల గోవింద గోవింద హరి గోవింద గోపాల గోవింద
ఉమ్, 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 ఉమ్,
నిత్య నిర్మల గోవింద
విజయ గోవింద
నీలమేఘ శ్యామ గోవింద
గోవింద
పురాణ పురుష గోవింద.
పూష గోవింద ఉండే కాశ గోవింద గోవింద గోవింద
ఉమ్.
గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశ గోకుల నందన గోవింద
గోవింద గోవింద చెప్పు,
గోవింద.
గోవింద గోవింద.
చెప్పాలి నువ్వు చెప్పు. ఆ గోవింద అంటే ఏంటి?
పడిపోతాను.
భలే యాక్షన్ శివ నువ్వు. తిను.
అండ్ అలా ఎంటర్టైన్ చేస్తూ పిల్లల్ని మేము కూడా ఎంటర్టైన్ అవుతూ అలా తిరుపతికి వచ్చేసాము. మాటల్లోనే దూరం నుంచి గోపురం అంతా బాగా కనిపిస్తుంది. అండ్ ఇది చూసినప్పుడు ఒక మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. అండ్ పెద్ద తిరుపతికి చిన్న తిరుపతికి కూడా నాకు చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. రెండు చోట్ల వెంకటేశ్వర స్వామి, బట్ ఆ ఫీలింగ్ ఆ వైబ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది నిజంగానే. ఇక్కడ ఒకలా ఉంటుంది అండ్ అక్కడ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, ఎందుకంటే హిల్ స్టేషన్ లాగా పైకి వెళ్తూ ఉంటాం కదా. అండ్ ఇది మాకు అరౌండ్ ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో వెళ్ళిపోతాము.
ప్యాంట్ లాక్కో అమ్మా, కిందకి ప్యాంట్ లాక్కో. ఇది వెళ్ళు.
అండ్ ఫస్ట్ అయితే కేశఖండం దగ్గరకు వచ్చేసాము. ఎందుకంటే మమ్మీ మూడు కత్తులు ఇస్తాను మొక్కుకున్నారు. అక్కడ చెప్పులు అవి పెడతాం కదా, ఆమె అషీని చూసి ఎత్తుకుంది అనమాట, ముద్దు పెట్టమని అడుగుతుంది. బేసిక్గా అషీ ఎవరికి ముద్దు పెట్టదు, ఇంకెవరైనా కొత్త వాళ్ళు తీసుకుంటే చాలా స్ట్రేంజ్గా అలా ఉండిపోతుంది అనమాట. ఇంకా మమ్మీ మూడు కత్తులు ఇవ్వడానికి వెళ్ళారు. అండ్ ఇక్కడ పిల్లలతో మేము, ఇంక మాకు మొక్కేం లేదు, ఇంక మమ్మీ వరకే అనమాట. వెళ్ళి ఇంకా స్నానం అది చేసి వచ్చేలోపు వీళ్ళిద్దరిని ఆపడానికి చాలా కష్టమైంది. అటు ఇటు ఫుల్ పరుగులు పెడుతూనే ఉన్నారు, అసలు ఫుల్ యాక్టివ్ స్టేట్లోకి వచ్చేసారు. అండ్ ఆ తర్వాత మమ్మీకి అంతా అయిపోయాక ఇంకా దర్శనానికి వచ్చేసాము. ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగింది చెప్తాను. సో మా డాడీ ఇక్కడ టెంపుల్కి స్టార్టింగ్ దగ్గర వదిలేశారనమాట. నేను పార్కింగ్ చేసి వస్తాను, మళ్ళీ పైనుంచి మీరు నడవాలి పిల్లల్ని వేసుకొని అన్నారు. ఇంక మేమేం చేసాం, సరే అని ఇక్కడ నుంచొని పిల్లలకి బొట్లు అవి పెట్టించి నేను ఫొటోస్ అవి తీసిన. ఆ గ్యాప్లో మా డాడీ అటుపక్క సైడ్ నుంచి లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా మేము చాలాసేపు వెయిట్ చేస్తూనే ఉన్నాం. గుడికి గుడి five to seven close time అంట ఎవ్రీడే, అది మాకు తెలీదు. లోపలికి మేము వెళ్ళేటప్పటికి ఫోర్ థర్టీ అయిపోయింది మమ్మీకి అన్నీ అయ్యి. మేము ఆల్మోస్ట్ ఒక twenty twenty five minutes wait చేసాము. అసలు ఫుల్ టెన్షన్ అనమాట. అసలే డాడీకి బాగాలేదు, ఏమైంది, ఇంక ఫుల్ టెన్షన్ పడిపోతున్నాం. పక్కన పిల్లలిద్దరూ తెగ తిరిగేస్తున్నారు, అటు ఇటు పరిగెట్టేస్తున్నారు. ఇంకా మమ్మీకి నాకు టెన్షన్ స్టార్టింగ్. నేను పరుగు పరుగును మళ్ళీ పైదాకా పార్కింగ్కి వెళ్ళి అన్నీ చేసా. మా డాడీకి ఫోన్ కలవట్లేదు ఎంత ట్రై చేసినా. మా డాడీ ఏమో మేము లోపలికి వెళ్ళిపోయామేమో టైం అయిపోయిందని చెప్పేసి మా డాడీ అనుకున్నారంట. ఇంతకీ మా డాడీ లోపలికి వెళ్ళిపోయిన విషయం నాకు తెలీదు. నేను కొండెక్కి పార్కింగ్ దగ్గర నుంచి మా డాడీని చూశాను, ఆ లోపల కనిపిస్తున్నారనమాట. ఇంకప్పుడు ఫోన్ కార్లో మర్చిపోయాను, మీరు లోపలికి వెళ్ళిపోయారు అనుకున్నాను అన్నారు. అసలు నిజంగా ఫుల్ టెన్షన్ అనమాట, మామూలు కాదు. ఓ పక్కన క్లోజ్ చేస్తే సెవెన్ వరకు వెయిట్ చేయాలి, అండ్ ఓ పక్కన డాడీకి ఏమైందో అన్న ఫీలింగ్ అనమాట. సో చాలా కంగారు పడ్డాం, అదొక్కటి తప్ప మిగిలిందంతా బాగానే అయ్యింది. అక్కడే కొంచెం లేట్ అయిపోయింది మేము లేట్గా స్టార్ట్ అవ్వడం వల్ల. లేకపోతే అక్కడి నుంచి మధ్యాహ్న స్వామి గుడికి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. బట్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము లాస్ట్లో వెళ్ళాం అనమాట, five to five I mean five to five ఆ టైంకి. ఇంక లాస్ట్ మేమే దర్శనానికి వెళ్ళి ఆరామ్సే చేసుకొని ప్రశాంతంగా ఇంక బయటకు వచ్చాము. అండ్ ఈ టెన్షన్తో పాటు అషీ వాళ్ళు అసలు అషీకి దక్షిత్కి బయటకు వెళ్ళి ఇలా జనాలను చూసే స్కోప్ ఉండదు కదా జర్మనీలో. మేము ఎక్కడికి వెళ్ళినా కార్లో వెళ్ళి ఆ ప్లేస్లో దిగి అక్కడ చూసుకొని వెంటనే వచ్చేయడం కదా. సో ఇక్కడ పిల్లల్ని జనాల్ని చూసి అసలు వాళ్ళ వెనకాలే వెళ్ళిపోయి వాళ్ళ వెనకాల చాలా పరిగెట్టించారు అసలు తిరుపతిలో నిజంగా.
అషి ఏ అషి, అషి బాయ్, అషి బాయ్. రా
ఏంటన్నా ఏముంది స్వామి స్వామి ఉన్నారు అక్కడ.
అషి, అషి
దాని కూడా వెళ్ళిపోతావా? ఇలాగా అమ్మా, ఇలాగా మనం అటు వెళ్ళాలి బండి.
అషి ఇటు నడుపు, ఇటు ఇటు అటు వెళ్ళాలి.
అషిమా
ఎక్కిచ్చేస్తుంది అంతే కాళ్ళు చేతులు.
అషి చేతిలో టాయ్ చూసారు కదా, అది మా డాడీ కనిపించి, నేను మా డాడీని వెతుక్కుంటూ పార్కింగ్కి వెళ్ళిన గ్యాప్లో మా మమ్మీతో కొనిపించుకున్నది. ఇంకా దాన్ని నడుపుతూనే ఉంది లైన్లో కూడా. కిందకి దిగిపోతానని నడుపుతానని ఎత్తుకొని ఇవ్వట్లేదు. అసలు మామూలు కాదు అసలు. ఈ ఈ తిరుపతి ట్రిప్లో చాలానే జరిగాయి. అండ్ ఇక్కడ ప్రసాదం ఫైనల్లీ బయట పెట్టేశారు. అండ్ తిరుపతిలో ఎప్పుడు చేంజెస్ జరుగుతూనే ఉంటున్నాయి. ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ విజిట్ చేస్తాం తప్పకుండా. ఎప్పుడు ఏదో మోడిఫికేషన్స్ జరుగుతూనే ఉన్నాయి. ఈసారి ప్రసాదం అంతా లోపల ఇచ్చేయాలి, ఇంకా బయట పెట్టేశారు. అప్పుడే వేడివేడిగా చక్కెర పొంగల్ అనమాట, ఎంత టేస్టీగా ఉందో. దక్షిత్ అసలు చాలా ఇష్టంగా అంత హాట్ హాట్గా ఉన్నా సరే తిన్నాడు. ఈవెన్ అషి కూడా తిన్నది. అండ్ మాకు అక్కడే అరౌండ్ ఫైవ్ థర్టీ అలా అయిపోయింది అనమాట టైము. అసలు వ్యూ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ టెంపుల్లో అవి వినిపిస్తూ ఉంటాయి కదా మంత్రాలు, ఇవన్నీ చాలా బాగా పీస్ఫుల్గా అనిపించింది.
ఏ వచ్చేసావా దక్షిత్? అంటే వచ్చి నీకు అది వచ్చి అమ్మ. ఈ సర్ప్రైజ్ తీసాను.
And ఇంకా తిరుపతిలో ఇలాంటి షాప్స్ భలే ఉంటాయి. చిన్నప్పుడైతే అటు కనిపించిన ప్రతి టాయ్ కొనమని అడిగేదాన్నంట మా మమ్మీని నేను వచ్చిన ప్రతిసారి. అండ్ బ్యాంగిల్స్ కూడా కొనేవారంట తప్పనిసరిగా. అండ్ ఈసారి అషీకి బ్యాంగిల్స్ తీసుకుందాం అని అనుకున్నాను. అషీది లాస్ట్ సైజ్ అనమాట. బ్యాంగిల్స్ పెద్దగా దొరకట్లే. సో గుడి దగ్గర కొంటే బాగుంటుందని నాకు ఎప్పుడు అనిపిస్తుంది. ఎన్ని షాప్స్లో ట్రై చేసినా ఎవరు అషీ సైజ్ లేదని చెప్పారనమాట. ఇంకా అక్కడ అయిపోయాక ఇంక నేను ఒక్కదాన్నే ప్రసాదం తీసుకోవడానికి వచ్చాను అనమాట. సో తీసుకొని ఇంకా అందరం స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ అషీ చూసారా, లడ్డు లడ్డు కావాలంట. అది కొంచెం కూడా తినివ్వట్లేదు లడ్డూని. మొత్తం లడ్డు ఇవ్వకపోతే కింద పడి దొల్లుతుంది అనమాట. తనకి ఏదైనా హాఫ్లు కొంచెం కొంచెం విరిచిస్తే అసలు ఇష్టం ఉండదు, ఫుల్గానే ఇవ్వాలి అది ఏ థింగ్ అయినా సరే. అండ్ ఇక్కడ వెళ్ళే దారిలో ఈ లెమన్స్ ఇవన్నీ అమ్ముతారు కదా, సో అవి చూసుకొని ఇంకా ఇంటికి రిటర్న్ అవుతున్నాము. కుంకుల అమ్మవారి గుడి ఉంటుంది తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయాలంటారు ఈ టెంపుల్ని. సో అలానే రిటర్న్లో వెళ్తున్నాం అనమాట. ఇంకా డాడీ చాలా టైర్డ్ అయిపోయారు పాపం అప్పటికే. ఆయన హెల్త్ సపోర్ట్ చేయకపోయినా ఇంక మా కోసం వస్తున్నారు. ఇంకా నేను కార్లో ఉంటానని బయట నుంచి దండం పెట్టేసుకున్నారు. ఇంకా మమ్మీ నేను పిల్లల్ని తీసుకొని వచ్చాము. అండ్ ఈవినింగ్స్ temples కి వెళ్తే చాలా ప్లెజెంట్గా, అండ్ ఈ టెంపుల్లో అసలు ఎంత పాజిటివ్గా అనిపించిందో. ఓ పక్కన చల్లగా గాలేస్తుంది. అండ్ మంచి ఎండలో మార్నింగ్ బయలుదేరాం కదా, సో చల్ల గాలిలో అమ్మవారిని అంత ప్లెజెంట్గా చూస్తూ టెంపుల్లో ఎవ్వరు లేరేమో, చాలా పీస్ఫుల్గా ఉంది. ఎంతసేపు అయినా కూర్చోవచ్చు అన్న ఫీలింగ్ నిజంగానే. నాకు అనిపిస్తుంది ఎక్కడైనా ఒక టెంపుల్ బాగా నచ్చినప్పుడు ఇక్కడ దగ్గరున్న వాళ్ళు ఎంత అదృష్టమో, చక్కగా రోజు వెళ్ళి కూర్చోవచ్చు కదా అనిపిస్తుంది. బట్ దగ్గరున్న వాళ్ళకి వెళ్ళడం అవ్వదు, అదైతే చాలా ట్రూ. మాకు శివాలయం దగ్గరే కానీ ఎవ్రీడే వెళ్ళలేము, అలానే ఇవి కూడా. అండ్ కాసేపు అయితే కూర్చున్నాము, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కూర్చొని ఇంకప్పుడు రిటర్న్ స్టార్ట్ అయ్యామన్నమాట ఇంటికి.
అషిమదా తాతదా.
ఇక్కడి నుంచి అయితే ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాం. ఆన్ the వేలోనే ఇంకా టిఫిన్స్ కూడా తినేసాం అనమాట. ఇంక ఇంటికి వెళ్ళి కుక్ చేసుకునేంత ఓపిక లేదు బేసిక్గా, అప్పటికి చాలా టైం అవుతుంది డాడీ కూడా తినేయాలని. ఇంకా టిఫిన్ అది తీసుకొని తినేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And see all in the next video. Thanks for watching. Bye bye, take care.